Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి జూన్ 18, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లోని మంగఫ్ ప్రాంతంలో జరిగినటువంటి అగ్ని ప్రమాదం ఏదైతే ఉందో ఈ అగ్ని ప్రమాదంలో మరణించిన వారి యొక్క కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవడం కోసం ఆర్థిక సహాయం అయితే కనుక ప్రకటించింది కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్. కువైట్కి సంబంధించిన అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారి యొక్క ఆదేశాల మేరకు వారికి ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. ఆ ఆర్థిక సహాయం ఎంత అనేసి అంటే 15,000 అమెరికన్ డాలర్స్, అంటే kuwait దినార్లలో చెప్పాలంటే సుమారుగా 4,600 దినార్లు. అది మన డబ్బుల్లో చెప్పాలంటే సుమారుగా 12.5 లక్షలు అనమాట. సో ఈ డబ్బులన్నీ కూడా ఎంబసీ ఏదైతుందో ఆ ఎంబసీకి వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఎంబసీ నుంచి ఎవరికైతే చెందాలో వాళ్ళకి అందజేస్తారు ఎంబసీ వాళ్ళు. అంటే ఎంబసీ అధికారులు ఎవరైతే మన మృతులు ఉన్నారో వారందరికీ, మన ఇండియాకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే 45 మంది ఉన్నారో వారి యొక్క ఫ్యామిలీస్కి ఆ డబ్బులు అనేటువంటిది అందించడం జరుగుతుంది. సో ఒక్కొక్కరికి సుమారుగా 12.5 లక్షలు అయితే కనుక అందబోతుంది. ఏదైనప్పటికీ కువైట్కి సంబంధించినటువంటి అమీర్ వారి యొక్క కుటుంబాల్ని ఆర్థికంగా కొద్దిగా ఆదుకోవడం కోసం ఈ ఆర్థిక సహాయాన్ని అయితే కనుక ప్రకటించారు. కువైట్లోని సాల్మియా పోలీస్ స్టేషన్లో ఒక మహిళ ఒక పోలీస్ అధికారిపై చేయి చేసుకుంది. దాంతో ఆవిడని అదుపులో తీసుకున్నారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే సాల్మియా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి 40 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక మహిళ వచ్చింది. ఆ కంప్లైంట్ ఆధారంగా పోలీసు వాళ్ళు సంఘటన స్థలానికి చేరుకున్నారు. ఆవిడ ఇచ్చినటువంటి కంప్లైంట్ అంటే ఒక ఇండియన్ లారీ డ్రైవరు తన వెహికల్ని డ్యామేజ్ చేశాడు అని చెప్పేసి. సో సంఘటనా స్థలానికి పోలీసు వాళ్ళు అయితే చేరుకున్నారు. చేరుకున్నప్పుడు ఈ మహిళ ఏం చేసిందంటే కొద్దిగా డిమాండ్ చేసింది, పోలీసు వాళ్ళని బెదిరించింది. వెంటనే అతన్ని అరెస్ట్ చేయండి, ఆ డ్రైవర్ని అరెస్ట్ చేయండి, అతనిపై చర్యలు తీసుకోండి అని చెప్పేసి బెదిరించడం, అలాగే దుర్భాషలు ఆడడం జరిగింది. దీంతో పోలీసు వాళ్ళు ఆ మహిళని కూడా అదుపులో తీసుకుని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి ఆవిడతో మాట్లాడుతుండగా అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులపైన కూడా చేయి చేసుకుంది ఆవిడ. సో దాంతో పోలీసు వాళ్ళు ఆవిడని అదుపులో తీసుకుని ఆవిడపైన ప్రస్తుతానికి కేసు అయితే కనుక నమోదు చేశారు. కువైట్లోని జహరా గవర్నరేట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ వాళ్ళు వరుసగా నాలుగో రోజు కూడా జహరా ప్రాంతంలో తనిఖీలు అయితే నిర్వహించారు. ఎవరైతే అక్రమ ఆస్తులు అలాగే అనధికార బేస్మెంట్లను కలిగి ఉంటారో అలాంటి వాటిని లక్ష్యంగా చేసుకుని వాళ్ళు తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలు ఎవరైతే ఉల్లంఘనలకు పాల్పడ్డారో వారిపైన చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. కువైట్లో నేరస్తులు మరియు నివాస ఉల్లంఘనలకు పాల్పడిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారిని ముఖ్యంగా లక్ష్యంగా చేసుకుని కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు బ్నిద్దాల్ గారు ఈ ప్రాంతంలో తనిఖీలు అయితే నిర్వహించారు. ఈ తనిఖీల్లో చాలామందిని అయితే కనుక అదుపులో తీసుకున్నారు. ఈ తనిఖీలతో పాటుగా ఈ లేబర్ చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారిని కూడా అదుపులో తీసుకున్నారు. బ్యాచిలర్స్ రూమ్లు ఏవైతే ఉంటాయో ఆ బ్యాచిలర్స్ రూమ్లో 20వ నంబర్ వీసా అనగా ఖాదీ వీసా కలిగిన వాళ్ళు కూడా ఉన్నారంట. సో దాంతో వారిని కూడా అదుపులో తీసుకున్నారు. ఎందుకంటే ఇది లేబర్ చట్టాన్ని ఉల్లంఘించినట్లే కదా. సో వారిని కూడా అదుపులో తీసుకున్నారు. వీరందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం ప్రస్తుతానికి వీళ్ళందరినీ కూడా ఈ లేబర్ షెల్టర్ ఏదైతే ఉందో అక్కడికి తరలించారు. సో అక్కడ వాళ్ళకి అవసరమైన వసతులు ఏవైతే ఉంటాయో వాటిని కూడా వాళ్ళు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే పడుకోవడానికి బెడ్లు కావచ్చు, తినడానికి తిండి కావచ్చు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తారు. అయితే వారిపైన చర్యలు అయితే కనుక తీసుకోవడం జరుగుతుంది. బహుశా వాళ్ళకి ఎవరికైనా వెసులుబాటు ఉంటే కనుక ఇక్కడే వాళ్ళకి ఏదైనా అకామ కొట్టించుకోవడం కానీ ఏదైనా చేస్తే చేయొచ్చు, లేదంటే అది కంపల్సరీగా దేశ బహిష్కరణ చేయడానికి అయితే ఎక్కువగా అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఎందుకంటే గతంలోనే వెల్లడించారు, ఎవరైతే నివాస చట్టాన్ని కార్మిక చట్టాన్ని ఉల్లంఘించుంటారో అలాంటి వారిని ఉపేక్షించలేదు, తప్పనిసరిగా మేము దేశ బహిష్కరణ చేస్తామన్నారు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి వీళ్ళందరూ కూడా లేబర్ షెల్టర్లు అయితే కనుక ఉన్నారు.
సో ప్రస్తుతానికి kuwait వ్యాప్తంగా తనిఖీలు అయితే చాలా ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ముఖ్యంగా రూమ్స్లో ఎవరైతే ఎక్కువగా పార్టేషన్ చేసుకుని ఉంటున్నారో అలాంటి వారిని లక్ష్యంగా చేసుకొని తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఎవరైతే బేస్మెంట్స్ని అనధికారికంగా అక్కడ సరైనటువంటి సేఫ్టీ మెజర్మెంట్స్ లేకుండా యూజ్ చేస్తూ ఉంటారో అలాంటి వాటిపైన తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే బ్యాచిలర్స్ రూమ్లో ఎవరైతే ఖాదీం వీసా కలిగిన వాళ్ళు ఉన్నారు, అలాగే రూమ్స్లో కూడా సరే ఖాదీం వీసా కలిగి ఉండి బయట రూములు తీసుకుని ఎవరైతే ఉన్నారో ఇలాంటి వారందరిపైన కూడా చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటివి కొద్దిగా గ్రహించగలరు. ఎందుకంటే చాలామంది ఖాదీ వీసా కలిగిన వాళ్ళు బయట అయితే ఉంటున్నారు బ్యాచిలర్స్గా. సో అలాంటి వారిపైన చర్యలు అయితే తీసుకోబోతారు. దొరికితే మాత్రం కొద్దిగా ఇలాంటి చర్యలు అయితే తీసుకుంటారు. ఇవాళ దొరికిన వాళ్ళు కూడా బృందాల్ గారిలో ఎంతమంది ఉన్నారో ఒకసారి చూడండి. దానికి సంబంధించిన వీడియోలో కూడా మీరు గమనించవచ్చు. చాలామంది ఖాదీ వీసా కలిగిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా బ్యాచిలర్సే. సో వాళ్ళందరినీ అదుపులో తీసుకున్నారు. కాబట్టి ఇలాంటి తనిఖీలు ముమ్మరం చేశారు కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. kuwait లో వాతావరణం బాగా వేడెక్కిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇవాళ వాతావరణంగా మనం చూసుకున్నట్లయితే సుమారుగా 51 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అయితే కనుక నమోదైంది. ఇది కేవలం ఆన్లైన్లో వచ్చేటువంటి రిపోర్ట్ మాత్రమే. మనం మాన్యువల్గా కనుక చూసుకున్నట్లయితే దీనికన్నా ఎక్కువే ఉంటుంది టెంపరేచర్. అంటే డైరెక్ట్గా మనం కానీ చెక్ చేసినట్లయితే ఎక్కువ ఉంటుంది. సో ఆన్లైన్లో వచ్చేటువంటి టెంపరేచర్ ఏంటంటే 51 డిగ్రీలు అయితే కనుక చూపించింది. కనిష్టంగా వచ్చి 34 డిగ్రీలు అయితే కనుక ఉండబోతుంది. సో ఈ టెంపరేచర్ అనేటువంటిది, ఈ ఉష్ణోగ్రత అనేటువంటిది వారాంతం వరకు కూడా, ఈ వారం చివరి వరకు, అలాగే సోమవారం వరకు కూడా ఇలాగే కొనసాగడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో పగటి వేళల్లో 50, 51 డిగ్రీలు ఉండబోతుంది. రాత్రి వేళల్లో వచ్చి 33, 34 డిగ్రీలు ఉష్ణోగ్రత కనుక నమోదు కానుంది. కాబట్టి ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉంది కాబట్టి సో ఇవన్నీ కూడా ఆన్లైన్, సో డైరెక్ట్గా చూస్తే ఇంకా ఎక్కువ ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా దీనికి తగినటువంటి జాగ్రత్తలు అయితే కనుక తీసుకోండి. ఎవరైతే ముఖ్యంగా డ్రైవర్ సోదరులు ఉంటారో అలాంటి వాళ్ళు, ఎందుకంటే బయట తిరుగుతుంటారు, ఎండకి దీనికి వడదెబ్బ తగిలేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి కొద్దిగా మజ్జిగ కానీ, మంచినీళ్ళు కానీ, లేదంటే ఇంక వేరే ఏదైనా జ్యూసులు కానీ ఇలాంటివి ఎప్పటికప్పుడు తాగుతూ ఉండండి. లేదంటే డీహైడ్రేట్ అయిపోయి కళ్ళు తిరిగి పడిపోవడానికి కూడా ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. దీని ద్వారా ఈ ఎండ తీవ్రత కారణంగా ఇతరత్ర ప్రాబ్లమ్స్ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. జలుబు కావచ్చు, జ్వరం కావచ్చు, ఇలాంటివి కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి తగినటువంటి జాగ్రత్తలు నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మీకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మీకైతే తెలుసు కాబట్టి తగినటువంటి జాగ్రత్తలు తీసుకుని ఉంటే కొద్దిగా మంచిది. ఇంకొక విషయం ఏంటంటే ఎండ తీవ్రత ఎక్కువగా ఉందని చల్లటి నీళ్ళు మాత్రం తాగకండి, ఫ్రిడ్జ్ వాటర్ మాత్రం తాగకండి. ఎంత వేడిగా ఉన్నా సరే రూమ్ టెంపరేచర్ కలిగినటువంటి వాటర్ని మాత్రమే తాగండి. ఫ్రిడ్జ్ వాటర్ కానీ కూల్ డ్రింక్స్ కానీ ఎక్కువగా తాగినట్లయితే లేనిపోని అనారోగ్యాన్ని మనం కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. దాని ద్వారా మనకి జలుబు చేయొచ్చు, గొంతు నొప్పి రావచ్చు, జ్వరం రావచ్చు, ఇలాంటివి కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే భయంకరమైనటువంటి వేడి బయట ఉంది, ఒక్కసారిగా మనం చల్లగా లోపలికి వెళ్ళేటప్పటికీ అది వేడి, ఇది చలి రెండు కలిసేటప్పటికీ గొంతు నొప్పి రావడం కానీ, గొంతు వాపు రావడం కానీ, జలుబు చేయడం కానీ, దగ్గు రావడం కానీ, జ్వరం రావడం కానీ ఇలాంటి రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎండ ఎక్కువగా ఉందని మాత్రం బరాతుల దగ్గర నీళ్ళు కానీ, అలాగే ఫ్రిడ్జ్లో వాటర్ కానీ, కూల్ డ్రింక్స్ తీసుకొని కానీ సడన్గా తాగకండి. అవి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మాత్రం మీరు తాగడానికి ప్రయత్నం చేయండి. ఇది నా యొక్క చిన్న సలహా మాత్రమే. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి కువైట్లోని సబాహియా గత 2 నుంచి మెసేజ్ పెట్టారు. ఆయనకి సంబంధించినటువంటి పర్స్ని పోగొట్టుకున్నారంట. ఆ పర్సులో ఆయనకి సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డు కూడా ఉందంట. సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక వెంకటేశు తపాకుల అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే వెంకటేశు తపాకుల అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 271 రూపాయల 44 పైసలుగా ఉంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకుల్వతి అనేటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న Fk Jewellers మనకి అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్లు ఉండగా, 24 క్యారెట్ల బంగారం ఉండగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 73 పిల్స్గా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.